ఇది చేస్తున్నారు కాబట్టి మేము తప్పకుండా మేము జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తాం ఆయన వస్తేనే మళ్ళీ సంక్షేమం మేమంతా బాగుపడతామని ప్రతి ఒక్కరూ ఈరోజు ముందుకు వచ్చి చెప్తున్నారంటే ఈ కూటమి ప్రభుత్వం గడిచిన పద్దెనిమిది నెలల్లో ఎంత విపరీతంగా మీరు ఫెయిలియర్ అయినారనేది దీనికి నిదర్శనం మీకందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు ఏ హామీలు ఇచ్చి ఈ ఎలక్షన్లు గెలిచి లేకపోతే ఈవీఎంలో సాయంతో వచ్చినారో వచ్చినారో కానీ ఆయన వచ్చిన తర్వాత ఆ పిల్లల భవిష్యత్తు లేదు పెద్దోళ్ళకు ఏంది రావడం లేదు ఏ ఎలాంటి సంక్షేమం ఏదైతే ఎలక్షన్లలో మీరు వాగ్దానాలు చేసినారో దాంట్లో పది శాతం కూడా మీరు అమలు చేసింది లేదు మీరేందో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారు సూపర్ సిక్స్ అని మీరే అనుకుంటున్నారు సూపర్ హిట్ అని మీరే అనుకుంటున్నారు కానీ ప్రజలు సూపర్ ఫ్లాప్ సిక్స్ ఇది బయట పోనే పోలేదు గ్రౌండ్ లోపలే బాలు పడింది ఇది సిక్సే కాదని అంటున్నారు అంటే మీరంతటికి మీరే తప్పట్లో కొట్టుకుంటున్నారు మీరంతటికి మీరే ప్రజల్లో పోయి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని అనుకుంటున్నారు కాబట్టి మీరు ఒకటి కూటమి ప్రభుత్వం ఫెయిలియర్ అయింది రెండోది మీరేదో మీ పెద్ద నాయకుల కండ్లలో మీరు పడల్లా మీరు ఏదో మంత్రి పదవి సాధించాలనే ఆశతో మన జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నారు ఇది మీరు మానేయండి మానకపోతే రానున్న రోజుల్లో మీరు చాలా కష్టపడాల్సి వస్తుంది మీ కేసులన్నీ బయటికి వచ్చేసినాయి మళ్ళీ సుప్రీంకోర్టులో ఉన్నాయి త్వరలోని తీర్పులు వస్తాయి మీరు ఏదైతే మీరు చెప్తున్నారో నేను చాలా క్లీన్ చిట్ నేను ఏదో కడిగిన ముత్యం అని అనుకుంటున్నారో కడిగిన ముత్యానికి వచ్చి ఇట్లా ఇలాంటివి కేసులు ఉండవు ఈరోజు కేసులు ఉన్నాయంటే మీరు కడిగిన ముత్యమూ లేదు మీరు ఈ ఆలోచన విరమించుకోండి లేకపోతే మేమంతా తప్పకుండా మీకు తగిన శాస్తి చెప్తామని అదే కాక ప్రజలు కూడా తగిన బుద్ధి చెప్తారని మీరు గ్రహించాలని కూడా మిమ్మల్ని నేను తెలియజేస్తున్నాను అలాగే కదిరి ఎమ్మెల్యే కందిగుంట వెంక వెంకటప్రసాద్ గారు మన నాయకులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి పదే పదే ఆయన గది నుంచి గొడ్డలు తీసుకుపోయినారు ఏదో బాబాయిని ఏందో హత్య చేసినారని పదే పదే ఎక్కడ దొరికితే ఇక్కడ మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది ఇలా మాట్లాడితే ఆయనకి ఏదో మంత్రి పదవి ఇస్తారు అనేది ఆయన ఆలోచించుకుంటున్నారు కానీ ఇది ఒక భ్రమ మాత్రమే ఆయన ఊహల్లో ఉన్నాడు ఎందుకంటే ఈయనకి సిబిఐ వారైనా చెప్పి ఉండాలి లేకపోతే ఈయన గొడ్డలి వ్యాపారం అయినా చేస్తూ ఉండాలి లేకపోతే ఇక్కడి నుంచి గొడ్డలు తీసుకుపోయినారు అదేందో చేసినారని మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది ఇది మీకు నైతిక విలువ లేదనే దానికి దార్పాడం పడుతుంది అదేగాక మీ స్థాయి కూడా కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ప్రెస్ మీట్ పెట్టినా లేకపోతే ఎవరు ఎవరి గురించి మాట్లాడేదానికి కూర్చున్నా కానీ ఎంతో మర్యాదగా మాట్లాడతారు మాలాంటి వాళ్ళు కానీ అదే నేర్పించినారు ఆయన మీరు ఎవరితో మాట్లాడితే ఎలా మీరు సంబోధించాలా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కానీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరితో మాట్లాడితే చాలా మర్యాదగా మాట్లాడాలనేదే ఆయన మమ్మల్ని అందరినీ నేర్పించిండేది కానీ మీ పార్టీ ఎందుకంటే మీ పార్టీ పుట్టిండేదే ఒక వెన్నుపోటుతో చంద్రబాబు నాయుడు అనే మనిషి వాళ్ళ మామకి చంపి వెన్నుపోటు పెడిచి ఈరోజు ముఖ్యమంత్రి అయినాడు మీకు ఏ రోజు కానీ సొంతంగా మీరు ఎలక్షన్లో పోయి పోయింది కాదు మీరు ఎప్పుడు మీరు తోక పార్టీలు ఉండాలి మీకు మీరు ఏదైనా పార్టీతో పొత్తు పెట్టుకొని పోతారు కానీ మా నాయకులు సింగల్గా ఎన్నికల్లో వచ్చి ఆ రోజు నూట యాభై ఒక్క సీట్లు గెలిచిండే ఎవరికైనా ఇది ఉందంటే అది ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీకే కాబట్టి మీరు మాట్లాడే ముందు ఎవరితో ఎవరి గురించి మాట్లాడుతున్నారనేది ఆలోచించుకోవాలి లేకపోతే రానున్న రోజుల్లో కదిరి నియోజకవర్గ ప్రజలు వేచి చూస్తున్నారు ఎప్పుడొస్తుంది ఆ ఎలక్షన్ అని నాకైతే ఎప్పుడో ఆరు నెలలో ఒక సంవత్సరంలోనే ఎలక్షన్ వస్తుందని తెలుస్తూ ఉంది ఎందుకంటే మీరు చేసిన హత్య రాజకీయాలు మీరు చేసిన నకిలీ డీడీ స్కామ్లు ఇవన్నీ ఇంకా సుప్రీంకోర్టులో ఉన్నాయి ఇదే డీటెయిల్స్ కావాల్సి మీరు చూసుకోవచ్చు ఇది వచ్చి సుప్రీంకోర్టులో మీ పైన సిబిఐ కేసు మళ్ళీ ఓపెన్ చేయడం మళ్ళీ రెండు వాయిదాలు వేయడం రానున్న జనవరి పంతొమ్మిదవ తేదీ మళ్ళీ హియరింగ్ ఉంది అంటే మీరు ఏదో నేను చాలా క్లీన్ చిట్ నేను చాలా క్లీన్గా ఉన్నాను ప్రతి ఒక్కరు దొంగ లేకపోతే హత్య రాజకీయాలు పాల్పడుతున్నారని చెప్తున్నారే అది మీరు మానుకోండి మీరు మొదటగా మీరే హత్య రాజకీయాలకు పాల్పడే మనిషి నకిలీ డీడీ స్కాము దీనిల గురించి బాగా తెలిసిన వారు ఎవరన్నా ఉన్నారంటే ఈ కదిరి నియోజకవర్ ప్రజలకు తెలుసు మాకెంత తెలుసో ఈ కదిరి నియోజకవర్గ ప్రజలకు దాని కనుక పదింతలు మీ రాష్ట్ర నాయకులకు తెలుసు హత్య ఏదైతే రెడ్డి గారి హత్య జరిగింది అని మీరు చెప్తున్నారో ఆ హత్య జరిగినప్పుడు టీడీపీ గవర్నమెంట్ రూలింగ్లో ఉంది మీరు అప్పుడు ప్రతి ఒక్కరు ఉన్నారు ఎక్కడ కానీ మా మహా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎక్కడా లేదు కాబట్టి ఆయన పేరు మీరు తీసుకోవడం ఇలాగే మీరు మాట్లాడితే మేము తప్పకుండా డిఫమేషన్ సూట్ కానీ ఇస్తామని మీకు హెచ్చరిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి అంటే అభివృద్ధి సంక్షేమ ఆయన మారు పేరు ఏమంటే అభివృద్ధి సంక్షేమం ఆయనకి రెండు కండ్లు గడిచిన ఐదేండ్లలో ఏదైతే ఆయన మేనిఫెస్టో ఇచ్చినాడో దానిని ఒక బైబిల్లా కురాన్లా భగ భగవద్గీతలా ఆయన భావించి తూచా తప్పకుండా ప్రతి నెల ప్రతి డేటు ఆయన రౌండ్ ఆఫ్ చేసి ఆయన ఈ రాష్ట్ర ప్రజలకు ఈ ఏదైతే స్కీమ్స్ ఆయన అనౌన్స్ చేసినారో అది తూచా తప్పకుండా పాటించిన ఘనత ఒక్క ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే ఏదైనా ఆ రోజుల్లో ముఖ్యమంత్రి ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి మాత్రమే నన్ను తెలియజేస్తున్నాను ఏదైతే మీరు ఈరోజు అనుకుంటున్నారో ఏదో మాకు ప్రజలు ఓట్లు వేసేసినారు మేము గెలిచేసినాం మేము వచ్చేసినాం మేము అంబేద్కర్ రాజ్యాంగంని తప్పించి రెడ్ బుక్ రాజ్యాంగం మేము అమలు చేస్తామని మీరు చాలా తప్పుదో చాలా వేరే మైండ్ సెట్లో ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నుకు నిండేదే రా జగన్మోహన్ రెడ్డి గారిని ఆ దురదృష్టం ఏమంటే ఆ ఈవీఎంలో ఏ బటన్ అదిమినా అది పోయి వేరే పార్టీకి ఓటు పడి మీరు ఈరోజు ఎమ్మెల్యే అయినారు మరి ఈ రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం వచ్చింది నలభై శాతం మాకు కనబడుతూ ఉంది ఈరోజు మేము పల్లెల్లో పోతే మేము ఎక్కడైనా పోతే కన్నా మేము మీకే బాబు ఓట్లేసింది అంటున్నారు ఏడబోయినా ఓట్లు